నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, జాతకాలు అంటే కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది అందరికీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
అవును, అధికంగా ఉంటారు.
ఉండని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పటికీ కూడా.
అవును
అంటే ఇప్పుడు ఈ జనరేషన్ లో పుట్టే వాళ్ళు అయితే వాళ్ళు నోట్ చేసేసుకుంటున్నారు. హ్యాపీ. వాళ్ళు నోట్ చేయడం కాదు, అవేర్నెస్.
అవును, ఇప్పుడు కొద్దిగా అవేర్నెస్ వచ్చింది.
అసలు డాక్టర్సే రాసేస్తున్నారు, ట్యాగ్ వేస్తున్నారు, ఎగ్జాక్ట్ టైం కూడా రాసేస్తున్నారు.
అవును, రైట్. ఇంకా చెప్పాలంటే కనుక కొన్ని చోట్ల సిజేరియన్ అవసరమైనప్పుడు వాళ్ళే ఈ నక్షత్రాలు మంచివని కూడా చెప్పి చేస్తున్న వాళ్ళని కూడా చూశాను నేను.
<laughs> డాక్టర్సా?
Right.
So beautiful,
so ఆ రకంగా అవేర్నెస్ అయితే బాగా పెరిగింది.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. అలా పెరగాలి.
రైట్.
ఎందుకంటే ఒక పర్ఫెక్ట్ టైం కనుక ఉంటే, డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటే అనాలిసిస్, జ్యోతిష పరంగా అనాలిసిస్ పర్ఫెక్ట్ గా వచ్చేస్తుంది.
అంటే ఇక ఆ సైన్స్ వాళ్ళు ఈ సైన్స్ దీన్ని కూడా సైన్స్ అని నమ్మటం
నమ్మటం అది కదా విఘ్నత అంటే.
అదే కదా. రైట్, అదే కదా, అదే కదా.
ఇది లేదు అది లేదు,
రైట్,
గ్రహణం నాడు నేను అన్నం తింటా అంటే తిను, తర్వాత సున్నం పెడుతుంది అది కొన్నాళ్ళ తర్వాత.
తిను, అదే కదా, అదే కదా.
సరే, what ever it is. ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే సార్, ఈ ఒకవేళ మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి, మరి మేము మాకేమో కష్టాలు ఉన్నాయి ఆబ్వియస్గా, మేము ఏ పూజ చేయాలో ఎలా చేయాలో మాకు అసలు కన్ఫ్యూజన్ ఉంది.
Right right right
ఎవరికి చేస్తే సెట్ అవుతుందో తెలియట్లేదు. అండ్ మైండ్ కూడా యాక్సెప్ట్ చేయదు. ఇప్పుడు చాలా మంది కామన్ గా చెప్పేస్తుంటారు, నీకు వృత్తిపరమైన సమస్యలు ఉన్నాయి కదా ఇక శని భగవానుడు అని.
right right
అలా కాదు కదా, చాలా రోల్స్ ప్లే చేస్తాయి. కుజుడు కూడా అయ్యి ఉండొచ్చు.
రైట్.
సో అసలు జాతకమే లేదు అనే వాళ్ళకి గ్రహాలు యోగించాలి అంటే గనక ఎటువంటి పరిహారం ఉంది సార్?
అంటే ఇక్కడ అదే చెప్తుంది, ఇక్కడ సమస్య బట్టి మనం ఏదైనా పరిష్కారం అనేది లేదా పలానా గ్రహం బట్టి అది ఉంటుందని కానీ చెప్పడం అయితే ఈజీ ఉంటుంది. సో అన్నిటికీ ఒకటేగా చెప్పడం అంటే కొద్దిగా కష్టం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీది డబ్బు సమస్య కాదు, వేరే సమస్య అనుకుంటాం. అంటే పెళ్ళైంది, చక్కగా అన్యోన్యత ఉంది, సంతానం లేదనుకుంటాం, అది వేరే గ్రహం వల్ల కూడుతుంది,
సో అన్నిటికీ ఒకేలాగా చెప్పలేము ఆబ్వియస్గా.
చెప్పలేం. అలా అంతేగా. అలా చెప్పటము అంటే కనుక ఏదో ఇవ్వటం అన్నట్టుగానే ఉంటుంది, కానీ 100% న్యాయం చేయగలుగుతామా లేదా అన్నది చెప్పలేం.
ప్రతిఫలం రైట్ రైట్.
సో అలా అంటే ఈ అన్ని గ్రహాలు బాగుండలేదు, ఇలా మీరు చెప్పినట్టుగా ఏదైనా తెలియదు అంటే కనుక దానికి కూడా ఒక పరిష్కారం అనేది ఉంది. కానీ ఆ పరిష్కారం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది నేను చెప్పలేను.
సరే సార్, అయితే నేనే అడుగుతాను. ఒక సెట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, జనరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అవి నేను అడుగుతాను సార్.
రైట్ రైట్
ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు, మీకు జాతకం లేదు, ఈ సమస్య ఎక్కువగా ఎదుర్కొంటున్నారు, ఏం చెయ్యాలి?
రైట్,
అట్లా ఒక 4-5 ప్రశ్నలు నేను అడుగుతాను సార్, దానికి తగ్గట్టుగా చెప్పండి.
తప్పకుండా. రైట్,
సో ప్రధానమైన మెయిన్ హీరో ఏంటి అంటే ఆర్థికపరమైన ఇబ్బందులు.
అవును, ఆర్థిక స్థిరత్వం లేకపోవటం.
ఇదే అసలు మేజర్ రోల్ని ప్లే చేస్తుంది.
రైట్, ఎంత వచ్చినా నిలవ ఇలా మన దగ్గర ఎక్కువ మంది బాధపడే సమస్యల్లో అది ప్రధానమైనది.
ఇది ఏ గ్రహం రీత్యా వస్తుంది? ట్రూ ట్రూ. మరి
సో ఇది ఖచ్చితంగా బాగుంటా లేదు అంటే కనుక ఇక్కడ వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు అవి తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు మనం చెప్తున్నాం. ఈ తెలియని వాళ్ళు కూడా వేరేగా వచ్చి మా స్వయంగా వచ్చి చూపించుకున్నప్పుడు అది ఆటోమేటిక్. కానీ ఇక్కడ ఇవాళ మనం మాట్లాడుకుంది ఎస్పెషల్ ఏంటంటే ఎక్కువ శాతం వాళ్ళకి ఏ గ్రహాల వల్ల ఇలా జరగచ్చు, ఏది చేస్తే వాళ్ళకి మంచి అవుతుంది, ఈ ఆర్థిక బాధలు తగ్గుతాయి, ఇలాంటివే ప్రస్తుతం ఇవాళ మనం మాట్లాడుకుందాం.
ఎగ్జాక్ట్లీ.
సో అలా మాట్లాడుకోవడానికి ఏంటంటే ఇక్కడ సాధారణంగా వీళ్ళకి డబ్బు విషయంలో ఇబ్బందులు తరచూ వస్తున్నాయి అంటే కనుక వీళ్ళకి ఖచ్చితంగా గురుబలం తక్కువగా ఉన్నట్టు.
ఓకే.
సో అందుకని ఖచ్చితంగా గురువుకి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి. సో అది ఏ విధంగా చేసుకోవాలి అంటే కనుక మనకి ఏదైనా సరే ఇంట్లో దత్తాత్రేయుడి ఫోటో కనుక ఉంటే 21 పసుపు కొమ్ములతో మాల వేయాలి. ఈ 21 పసుపు కొమ్ముల మాలని 21 రోజులు ఉంచేయాలి.
ఓకే.
ఈ 21 రోజులు అయిపోయాక ఏదైనా సరే శివాలయంలో చెట్టుకి కట్టేయాలి.
ఓకే.
అది తర్వాత విడిగా ఒక పసుపు వస్త్రాన్ని తీసుకుని అందులో కొద్దిగా బియ్యం, తర్వాత ఒక 3 పసుపు కొమ్ములు, తర్వాత పగడం పూసలు అని చెప్పి మనకి ఈ ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతాయి. అలాంటి ఒక 6 పగడం పూసలు, తర్వాత ఒక 7 ముత్యం పూసలు, ఇవన్నీ కలిపి ఒక పొట్లంలాగా కట్టి మీరు ఎక్కువగా డబ్బు ఎక్కడ పెట్టుకుంటారో అక్కడ పెట్టండి. ఒకవేళ డబ్బు పెట్టుకుని ప్రత్యేకంగా మాకంటూ ఏమీ లేదు అంటే కనుక లక్ష్మీదేవి దగ్గర పటం పెట్టండి. ఖచ్చితంగా ఆర్థికంగా నెమ్మది నెమ్మదిగా మీకు పురోభివృద్ధి వస్తుంది.
బ్యూటిఫుల్. ఇది ఆర్థిక పరానికి సంబంధించి.
రైట్
రైట్. ఇక వివాహాలు అవ్వట్లేదండి, బోల్డంతా జాప్యం జరుగుతోంది మా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ, ఎందుకు, ఏం చేయాలి?
రైట్. ఇక్కడ వివాహం జరగకపోవటం అంటే కనుక ఇక్కడ మనకి రెండు అంటే ప్రధానంగా మగాళ్ళకి వివాహం అవ్వట్లేదు అంటే కనుక శుక్రుడి యొక్క అనుగ్రహం తక్కువగా ఉన్నట్టు, ఆడవాళ్ళకి వివాహం కావట్లేదు అంటే కనుక కుజుడు అనుగ్రహం తక్కువగా ఉన్నట్టు. సో ఇక్కడ కుజుడు శుక్రుడు ఇద్దరి అనుగ్రహం ఒకలా లభించాలంటే అటు కుజుడికి వేరుగా అటు శుక్రుడికి వేరుగా కాకుండా ఈ కుజ శుక్రులు ఇద్దరి యొక్క కాంబినేషన్లో కనుక మనం వారాహి దేవుని కనుక పూజిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ప్రయోజనం రావటం అనేది ఉంటుంది.
బ్యూటిఫుల్.
తర్వాత రెండోది ఏంటంటే ఎవరైనా సరే ఆడవాళ్ళు మగవాళ్ళు పెళ్ళిళ్ళు కాకుండా మగవాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా కొన్నాళ్ళ పాటు ఉత్తరం పడమరలో తలపెట్టి ఉత్తరాన్ని అదే పడమరలో తలపెట్టి తూర్పుని చూస్తూ లేవాలి.
ఓ పడమ. ఓ అలా మరి తూర్పుకి కాళ్ళు పెట్టచ్చా అండి? పెట్టకూడదు అదంట,
పెట్టచ్చు, అది ఒక దక్షిణం పర్వాలేదు మనకి, అదే పర్వాలేదు.
పర్వాలేదు.
సో పడమరలో కొన్నాళ్ళు తలపెట్టి ఇటు తూర్పుని చూస్తూ లేవటం. ఆడవాళ్ళు అయితే కనుక దక్షిణంలో తలపెట్టి ఉత్తరాన్ని చూస్తూ అలా కొన్ని రోజులు చేసినట్టయితే కనుక సంబంధాలు ఖచ్చితంగా మనకి అనుకూలంగా రావటం అనేది అయితే ఉంటుంది.
వివాహం
ఇంకా ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ వారాహి దేవికి సంబంధించింది ఏదైనా సరే ఒక స్తోత్రం అనేది నిత్యం పఠించటం వల్ల కూడా తప్పకుండా మేలు జరుగుతుంది.
ఏదో ఒకటి అష్టోత్తరం చేస్తారా, స్తోత్రం చేస్తారా?
ఏదో ఒకటి అష్టోత్తరం చదువుతారా, కవచం చదువుతారా, వాళ్ళ మంత్రం జపిస్తారా, అది వాళ్ళ ఇష్టం. సో వారాహి దేవినే పూజించండి, ఖచ్చితంగా మేలు జరుగుతుంది.
రైట్ రైట్ సార్. వివాహం అయిన తర్వాత వచ్చేటటువంటి మేజర్ సమస్య రకరకాల ఇబ్బందుల రీత్యా సంతానం విషయంలో ఇబ్బందులు పడుతున్నారు.
రైట్
సరైన సంతానం కలగట్లేదు. ఇట్లా సంతానం జాప్యం ఉన్నప్పుడు మరి ఏం చేయాలి?
రైట్. సో సంతాన జాప్యత ఉంది అన్నా కూడా రెండు రకాల గ్రహాలు, ఒకటి కుజుడు సరిగ్గా లేకపోయినా, ఒకటి సంతానం వచ్చిన నిలవకపోవటం, అవి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత గురుడు అసలు మామూలుగా జనరల్గా సంతాన కారకుడు ఎవరికైనా కూడా గురుడు అవుతాడు. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే చాలామంది మనం చూసినంత వరకు కూడా ఈ రాహు కేతువుకి సంబంధించింది ఎక్కువ ప్రాబ్లం రావటం అనేది ఉంటుంది. కనుక ఎవరైతే సంతానపరంగా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారు వాళ్ళ ఇంట్లో నైరుతిలో ఖచ్చితంగా వినాయకుడి బొమ్మ మట్టిది పెట్టాలి.
మట్టిది.
సో ఆ నైరుతిలో వినాయకుడు మట్టి బొమ్మ పెట్టుకోవాలి. తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఏదైనా సరే శ్రీకృష్ణుడికి సంబంధించిన స్తోత్రం కానీ మంత్రం కానీ చదివి బుధవారాలు కొద్దిగా వెన్నపూస నివేదన చేయాలి. అలా చేసినట్టు వినాయకుడు కాదు, శ్రీకృష్ణుడు.
వినాయకుడికా? బుధవారం అన్నారు కదా.
వినాయకుడు విగ్రహం మటుకు ఓన్లీ ఈ రాహుకేతు దోషం అనే ఎఫెక్ట్ లేకుండా ఉండడానికి నైరుతిలో అక్కడ వినాయకుడిని పెట్టిస్తున్నాం.
నైరుతిలో పెట్టాలి. రైట్ రైట్.
ఇంకా జనరల్గా ఈ గురుడు కానీ ఇతరత్ర ఏదైనా గ్రహాల యొక్క తోడ్పాటు లేకపోతే వాళ్ళకి ఆ మేలు రావడం కోసం శ్రీకృష్ణుడు చేస్తున్నాం ఇక్కడ.
అవును, సంతాన గోపాల వ్రతాలు కూడా చేసుకుంటుంటారు పిల్లల కోసం.
అది సంతాన గోపాల వ్రతాలు ఇవన్నీ కొన్ని కష్టమైనవి కూడా చేసేవాళ్ళు ఉన్నారు. కానీ ఇక్కడ ఏంటంటే మీరు సంతాన గోపాల వ్రతం చేసినా కూడా అక్కడ రాహుకేతు దోషం ఉంటే పుట్టరు.
ఓ
సో అందుకని ఆ రాహుకేతు దోషం పోవడం కోసం నైరుతిలో వినాయకుడిది, అది కూడా మట్టి బొమ్మ పెట్టండి.
వినాయకుడు. రైట్, అద్భుతం సార్.
రైట్
ఇంకొక సమస్య శత్రువులకు సంబంధించి. చీటికి మాటికి శత్రువులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో పక్కింటి వాళ్ళతో కూడా గొడవలు అయిపోతున్నాయండి.
రైట్ రైట్
అసలు జస్ట్ దుమ్ము వచ్చిందనో లేకపోతే ఆకుపడిందనో కూడా దెబ్బలాట్లాడేసుకుంటుంటారు.
రైట్. అవును, చాలామంది చూసాం. అలా చిన్న చిన్న పొట్లాటలతో కూడా మనం ఆ మధ్య హత్యలు జరగడం కూడా చూసాం.
అది బాబోయ్.
క్షణికావేశంలో కరబత్తి మోస్తే వాళ్ళు చచ్చిపోవటం, అలా మీ తిక్కు మా వైపు వచ్చిందని చెప్పి అలా క్షణికావేశానికి లోనైన వాళ్ళని ఎంతమందినో చూసాం మనం.
ఎగ్జాక్ట్లీ. అసలు పొద్దున్న లేచిన వెంటనే వాళ్ళ మొహాలే చూసుకోవాలి. ఏంటో ఎగ్జాక్ట్లీ.
Right right right
కుక్క కుక్క అరుస్తోందని గొడవ పెట్టుకుంటూ ఉంటారు. ఏమో కుక్క అరవక ఎవరు అరుస్తారు? సరే, ఎనీవేస్, అయితే ఈ శత్రువుల నుంచి ఇబ్బందులు పోవాలి అని అంటే ఏం చేయాల్సి?
<chuckles> right. అది ఖచ్చితంగా కుజుడికి సంబంధించిన రక్ష తక్కువగా ఉందని చెప్పి అనుకోవాలి. సరే, ఇంకా జాతకాల్లోకి వచ్చేప్పుడు ఖచ్చితంగా మనం తృతీయాధిపతిని కూడా చూడటం అనేది అయితే ఉంటుంది. సరే, జనరల్గా రెమెడీ అయితే మాత్రం కుజుడికి సంబంధించింది తీసుకోవాలి. సో ఇక్కడ ఈ కుజుడికి సంబంధించిన రెమెడీస్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఏదైతే దక్షిణ స్థానం ఏదైతే ఉంటుందో ఆ దక్షిణ స్థానంలో ఖచ్చితంగా సింధూరం రంగులో ఉండే ఆంజనేయుడిది ఏదైనా సరే చిత్రపటం పెట్టండి.
అద్భుతం. దక్షిణం అంటే మనకి వంటిల్లు వస్తుంది సాధారణంగా, అంతేనండి? ఆగ్నేయం తర్వాత పక్కనే కదా.
ఆగ్నేయం తర్వాత పక్కన ఉండేది దక్షిణంలో ఏదైనా సరే ఆ గదికి ఉండే దక్షిణంలో అయినా మనకు సాధారణంగా సెల్ఫ్లు ఇస్తాడు ఎక్కువ.
అవును
పడమరలో కానీ దక్షిణంలో కానీ సెల్ఫ్లు ఇస్తారు ఎక్కువ మనకి.
అవును. లేకపోతే వాష్ ఏరియా కూడా దక్షిణంలో వస్తుంది కదా, అప్పుడు
అక్కడికంటే బయట మనం గదుల్లో పెట్టుకోవడం బెటర్.
మరి అప్పుడు ఆగ్నేయంలో పెట్టచ్చా?
హాల్లో కానీ ఏదైనా ఒక ఆ దక్షిణాగ్నేయం అయితే పెట్టాలి, తూర్పు ఆగ్నేయం పనికిరాదు.
పెట్టాలి, పెట్టకూడదు. ఓకే, దక్షిణ ఆగ్నేయంలో పెట్టుకోండి.
రైట్, తూర్పు ఆగ్నేయం పనికిరాదు. సో అలా పెట్టండి. తర్వాత రెండోది ఏంటంటే చేయవలసింది, ఎక్కడైనా సరే ఆంజనేయ స్వామికి సింధూరం అనేది ఒక 7 మంగళవారాలు కొద్దిగా భుజాలకి రాసి రండి.
గుళ్ళోనా?
గుళ్ళో కానీ వాళ్ళకి ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ, ఇంట్లో ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటే అక్కడే సింధూరం తెచ్చి ఆయన పాదాలు, చాలామంది తెలియక పాదాలు మొక్కుతూ ఉంటారు.
రాసేయచ్చు.
కానీ ఆంజనేయుడు ఎప్పుడు కూడా బాహువులు పూజించాలి. సో ఈయనకి పాదాలను పూజించకూడదు. అది మామూలుగా పురాణాల్లో చెప్పింది ఏంటంటే ఆ పాదాలు శని పాదాలు కాబట్టి మనం స్పృశించకూడదు. ఆయన బాహువులు చాలా బలమైనవి కాబట్టి, శక్తివంతమైనవి కాబట్టి, పూజనీయం కాబట్టి అక్కడ తెలిసిన ఈ 4-5 అనుకుంటాం. కానీ ప్రజలకు ఉండే సమస్యలు అనేకం ఉంటాయి.
అనేకం ఉంటాయి కదా, రకరకాల కోణాలు ఉంటాయి.
సో
ఇది సర్వసాధారణంగా ఉండేవి కాబట్టి నేను అడిగాను.
మనం ఇచ్చాం అది.
నెక్స్ట్ వీడియోస్లో మీకుండే పర్సనల్ ప్రాబ్లమ్స్ని డెఫినెట్గా, అంటే పర్సనల్ అంటే మీరు చెప్పుకోదగినవి ఏవైతే ఉంటాయో అవి నేను ఖచ్చితంగా అడిగే ప్రయత్నం చేస్తాను. కమెంట్ చేయండి.
Thank you,
right sir, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. కృతజ్ఞతలు సార్. నమస్తే.
thank you, thank you.